వారు సిగ్గుపడుదురుగాక. చదివిన వాక్యంలో డెబ్బై ఏడులో నీ ధర్మశాస్త్రము నాకు ఏం కలుగు చేస్తుందంటండి? అందరు చెప్పండి, సంతోషము. ధర్మశాస్త్రం ఏం కలుగు చేస్తుంది? మొదటి కీర్తనలు ఏమని రాయబడింది? కీర్తనల గ్రంథంలో మొదటి కీర్తన, పిల్లలు చెప్పండి నాన్న. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గములో నడవక, అపహాసకులు కూర్చుని చోట కూర్చుండక, యెహోవా, అందరు చెప్పండి ఆ మాట గట్టిగా చెప్పండి, యెహోవా ధర్మశాస్త్రమునందు, ధర్మశాస్త్రమునందు ఆనందం ఉందా? ఉందా? నిజమేనా పిల్లలు? ధర్మశాస్త్రమునందు ఆనందం ఉందా? ఉందా? ఏం చెప్పరండి? వాటిలాగా చెప్పండి. ధర్మశాస్త్రమునందు ఆనందం ఉందా? అమ్మా ఉందా? ధర్మశాస్త్రమునందు ఉంది. లోక సంబంధమైన పుస్తకాలలో ఉందా? నీవు చదివే చదువుల్లో ఆనందం ఉందా? టెక్స్ట్ బుక్లో ఆనందం ఉందా? జ్ఞానం వస్తుంది, లోక జ్ఞానం వస్తుంది. ఎన్నెన్నో బుక్కులు ఉన్నాయి, ఎన్నెన్నో టెక్స్ట్ బుక్కులు ఉన్నాయి లోకములో. అవి చదివితే ఆనందం వస్తుందా? రాదండి. ఒక పుస్తకంలోనే ఉంది. ఏ పుస్తకం అది? ధర్మశాస్త్రం. అందరు చెప్పండి, ఏ శాస్త్రము? ధర్మశాస్త్రం అనగా దేవుని వాక్యమే. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా హల్లెలూయా. ఇదిగో ఈ ధర్మశాస్త్రం, దేవుని వాక్యం, పరిశుద్ధ గ్రంథం, జీవవాక్యం. ఈ వాక్యాన్ని చదువు, నీవు ఆనందిస్తావు. ఆమేన్. ఈ వాక్యాన్ని ధ్యానించు, నీవు ఆనందిస్తావు. హల్లెలూయా. ఈ వాక్యాన్ని ప్రకటించు, నీవు ఆనందిస్తావు. హల్లెలూయా. ప్రియులారా, దేవుని ధర్మశాస్త్రములో ఒక ఆనందం ఉంది కనుక మీరందరూ దేవుని వాక్యమైన బైబిల్ చదువుదురుగాక, వాక్యాన్ని విందురుగాక, వాక్యాన్ని ధ్యానించుదురుగాక, వాక్యాన్ని హృదయములో ఉంచుకొందురుగాక. మేము ఎందుకు ప్రయాసపడుతున్నామండి పిల్లలందరికీ కంఠత వాక్యాలు నేర్పించడానికి? ఎందుకు ప్రయాసపడుతున్నాం? రండి నాయన, రండి నాయన, పిల్లలందరిని పోగు చేసి పిల్లలందరికీ నేను రాత్రి చెప్పారుగా కంఠత వాక్యాలు, వినలేదా? విన్నారా? నిద్రపోయారా? అమ్మా పిల్లలు చెప్పేటప్పుడు మైకు పట్టుకొని చెప్పారు. ఎప్పుడన్నా చెప్పారా అట్లా? మీ పోనీ మీ చిన్న వయసులో మీరు చెప్పారా అట్లా? తెలియదు మనకు, ఆ టైంలో తెలియదు, ఎవరు చెప్పిన వాళ్ళు లేదు. మీ పిల్లల్ని ప్రేమించి దేవుడి విధంగా ఆ చిన్న వయసులోనే వాక్యం, కంఠత వాక్యాలు నేర్పిస్తున్నాడు. దేవుని కృప షార్ట్ పీరియడ్లోని పిల్లలందరూ కంఠత వాక్యాలు నేర్చుకొని చక్కగా చెప్తున్నారు. స్తోత్రం కలుగును గాక. బైబిల్లో ఉన్న పుస్తకాలన్నీ చక్కగా చెప్పారు కదా. ఎన్ని పుస్తకాలు అంటే అరవై ఆరు పుస్తకాలు అని చెప్పారు. పాత నిబంధన పుస్తకాలు ఏంటంటే ముప్పై తొమ్మిది అని చెప్పారు. కొత్త నిబంధన పుస్తకాలు ఏంటంటే ఓ చక్కగా చెప్పేశారు. ఆ పాత నిబంధన కొత్త నిబంధన పుస్తకాలన్నీ చెప్పేశారు. ఆత్మ ఫలాలు ఏమి, కృపా కృపా వరాలు ఏంటి, ఇంకా న్యాయాధిపతులు వాళ్ళ పేర్లేంటి? పన్నెండు మంది. గోత్రకర్తల పేర్లేంటి? పన్నెండు మంది. అపోస్తులు నేర్చుకోలేదు కదా ఈసారి మరలా ఇవన్నీ నేర్చుకున్నారు. నేర్చుకుంది ఇక్కడ వదిలిపెట్టి పోబాకండి. ఏం చేయాలా? ఆ వాక్యము హృదయంలో కడుపులో భద్రపరుచుకొని మీ జీవితకాలం అంతా వాక్యాన్ని హృదయంలో పెట్టుకుంటే జరిగేది ఏంటో తెలుసా? వాక్యం మిమ్మలను ధర్మశాస్త్రం సంతోషంతో నడిపిస్తుంది. ఆమేన్. దేవుని వాక్యం మిమ్మలను పడనివ్వకుండా కాపాడుతుంది. హల్లెలూయా. దేవుని వాక్యం మీ పాదములకు వెలుగుగా ఉంటుంది. హల్లెలూయా. దేవుని వాక్యం మీ జీవితాలను సరిచేస్తుంది. హల్లెలూయా. దేవుని వాక్యము ద్వారా మీరు నడవలసిన త్రోవలో నడిచేటట్లుగా సహాయం చేస్తుంది. ఆమేన్. అందుకని మీరందరూ రాబోయే రోజుల్లో ఎక్కువగా ఇంకా వాక్యాలు నేర్చుకోవాలి. ఆమేన్. సండే స్కూల్కి ఎంతమంది వస్తారు? ఇంకా సండే స్కూల్ పెడితే ఎంతమంది వస్తారు? సండే స్కూల్ పెడుతుంటే పెడతాం. సండే స్కూల్కి ఎంతమంది వస్తారు? పిల్లలు ఉన్నారు, చాలామంది ఉన్నారు. మీరందరూ సండే స్కూల్లో దేవుని వాక్యము నేర్చుకోండి, చక్కగా దేవుణ్ణి మహిమపరచండి. నేను చెప్పే మాట, పెద్దవాళ్ళు కూడా చక్కగా మీరు ఇళ్లల్లోకి వెళ్ళి చదువుకోండి. చదివిన వాక్యాన్ని హృదయంలో పెట్టుకోండి. ఆ వాక్యమే మిమ్మల్ని కాపాడుతుంది, ఆదరిస్తుంది. ఆ వాక్యం మిమ్మల్ని సంతోషంతో సాగిపోయేటట్లుగా చేస్తుంది. దేవునికి మహిమ కలుగునుగాక. గట్టిగా చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఒక మాట, అందులోనే ఒక మాట చదవండి, నేను ముగిస్తాను. నూట పంతొమ్మిదవ కీర్తనలోని నూట డెబ్బై నాలుగవ వచనం చదవండి, ముగిచేస్తాను ఈ మాట చదివిచ్చేసి. యెహోవా నీ రక్షణ కొరకు నేను మిగుల ఆశపడుచున్నాను. అదిగో నీ ధర్మశాస్త్రము నాకు సంతోషం, సంతోషం. ఎంతమంది వాక్యం తీసి బైబిల్ పట్టుకొని వచ్చారు? బైబిల్ పట్టుకొచ్చిన వాళ్ళందరూ మీ బైబిల్ చేతిలో పట్టుకొని ఎంతమంది బైబిల్ పట్టుకొచ్చిన వాళ్ళందరూ ఇట్లా ఎత్తండి, పూర్తిగా ఎత్తండి. ఎందుకు ఇటు ఇట్టేస్తారు? అరచెయ్యి, పావు చెయ్యి, అరచెయ్యి, గట్టిగా చెయ్యి ఎత్తండి ఇట్లా. ఒకసారి ఇట్లా బైబిల్ ఇట్లా ఊపండి, బైబిల్ ఊపండి. పక్కన ఉన్న వాళ్ళు గొట్టపాకండి బైబిల్ తీసుకొని. ఎంత బాగుందో చూడండి, మీ చేతిలో బైబిల్ ఉంటే మీకే ఒక జీవకళ వచ్చింది. హల్లెలూయా. ఇంకా కొంతమంది బైబిల్ లేని వాళ్ళు బిడ్డలు ఉన్నారు. మీరు బైబిల్ తప్పకుండా మీ చేతిలో ఉండునుగాక. హల్లెలూయా.
నేనే ఇస్తాను, బైబిల్ లేని వాళ్ళకు బైబిల్ ఇస్తాను. అందరూ బైబిల్ పట్టుకొని రావాలి. ఆమేన్. ఈ బైబిల్ ఉంటేనే మనల్ని ఆశీర్వదించ ఆశీర్వదిస్తుంది బైబిల్, మనల్ని కాపాడుతుందండి బైబిలే. మీకు తెలియదు, ఆ బైబిల్ తప్పకుండా ప్రతి వారి చేతిలో ఉండునుగాక. వాక్యం అంటే ఏంటి? ఖడ్గమే. వాక్యం అంటే ఏంటి? కత్తి. దేవుని వాక్యం అంటే ఏంటి? కత్తి చేతిలో ఉండాలి. యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఏముంటుంది సైనికుడికి? కత్తి ఉండాలి. కత్తి లేకుండా పోయాడనుకో శత్రువు ఏం చేస్తాడు? దెబ్బ కొట్టి చంపేస్తాడు అంతే. కత్తి కనుక పట్టుకున్నాం అనుకో శత్రువునే మనం ఏం చేస్తాం? చంపేస్తాం. అందుకని కత్తి మనకు జయాన్ని ఇస్తుంది. ఆమేన్. ఈ వాక్యమే మనల్ని బ్రతికిస్తుంది. ఆమేన్. ఈ వాక్యమే మనల్ని ఆదరిస్తుంది. ఆమేన్. ఈ వాక్యమే మనల్ని నడిపిస్తుంది. ఆమేన్. ఈ వాక్యమే మనల్ని పోషిస్తుంది. ఆమేన్. ఈ వాక్యమే మనల్ని సంతోషంగా మారు సంతోషాన్ని ఇస్తుంది. హల్లెలూయా. దేవుడి మాటలన్నీ మన వినికిడిలో స్థిరపరచునుగాక. అందరూ మోకరించండి, అందరూ మోకరించండి, మోకరించండి నన్ను అందరూ. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళంటే మోకరించలేరులే, మోకరించలేని వాళ్ళు ఉన్నారు, కూర్చోండి. మోకాళ్ళ మీద ఉండండి, చక్కగా మోకరించండి, అందరూ మోకరించండి. ఒక రెండు నిమిషాలు ప్రార్థనతో ముగించుకుందాం. Praise the God, praise the God. Hallelujah, hallelujah, hallelujah. Thank you Jesus. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అందరూ మోకరించి కళ్ళు మూయండి. Praise the God.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవము కలిగిన దేవా, మీకు స్తోత్రాలయ్యా. గతించిన దినములన్నీ, గతించిన సంవత్సరం అంతయు నీ కృపలో దాచి మమ్మల్ని ప్రేమించి నీ కృపలో నాయనా మా జీవమును నిలిపి మరొక సంవత్సరమైన దయా కిరీటాన్ని మీరు మాకు అనుగ్రహింపచేసి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలోనికి అడుగు పెట్టడానికి మా ఎడల మీరు చూపిన కృప కొరకు వాత్సల్యను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. ప్రభా, ఈ మొదటి దినమున లోకములో ఎంతోమంది లోకానుసారమైన ఆనందాన్ని బట్టి సంతోషిస్తూ హర్షిస్తూ ప్రహర్షిస్తున్నప్పటికీ అపారమైన నీ ప్రేమ చేత మమ్మల్ని అందరినీ ప్రేమించి హక్కున చేర్చుకొని ప్రభా నీ సన్నిధిలో సమకూర్చినందుకు మీకు స్తోత్రములు నాయన. నీ సన్నిధిలో ఉన్న ఆనందాన్ని అనుభవించు వారు వలె రక్షణ ఆనందాన్ని బట్టి సంతోషించే కృపను ప్రభా మా అందరికీ అనుగ్రహింపచేయండి అయ్యా. మీకు స్తోత్రాలు తండ్రి. నీ సన్నిధిలో ఉన్న సంపూర్ణ సంతోషాన్ని బట్టి అనుదినము అనుక్షణము ఎల్లవేళలా ఆత్మ పూర్ణులే ఆనందించినట్లుగా కృపనివ్వండి అయ్యా. మీకు స్తోత్రములు తండ్రి. ప్రభా నీ ధర్మశాస్త్రం అందులో ఉన్న ఆనందాన్ని బట్టి దివారాత్రములు ఆనందించినట్లుగా ధ్యానించినట్లుగా ప్రభా నీ కొరకు బ్రతుకున్నట్లుగా సహాయము దయచేయండి అయ్యా. మీకు స్తోత్రములు. ఈ సంవత్సరం అంతా కూడా, ఈ దినమంతా కూడా, ఈ మాసం అంతా కూడా ఆధ్యాత్మిక అనుభవాలలో దుఃఖము నివారణ పొందుకొని ప్రభా ఆత్మయందు సంతోషభరితులమై నిన్ను స్మరించినట్లుగా సేవించినట్లుగా కృపనివ్వండి అయ్యా. మీకు స్తోత్రములు తండ్రి. ఈ ప్రార్థనలో ప్రభా పాలు పొందిన ప్రియబిడ్డలందరినీ బట్టి మీకు స్తుతి చెల్లిస్తున్నాం. కుటుంబాలు కుటుంబాలుగా, వ్యక్తిగతంగా, సంఘపరముగా ప్రతి వారిని ప్రభా మీరు దీవించండి నాయన. నీ సన్నిధిలో ఉన్న సంపూర్ణ సంతోషము చేత ఒక్కొక్కరిని తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాము నాయన. ఆనందం చేత ప్రభా హర్షించినట్లుగా, ప్రహర్షించినట్లుగా, నీ కొరకు ప్రభ సాక్షులుగా బ్రతుకున్నట్లుగా కృప చూపండి నాయన. మీ బిడ్డల ఆనందాన్ని బట్టి అనేకులకు ప్రభ సంతోషము కలుగునట్లుగా, నీ బిడ్డల బట్టి నీ నామము ఘనపరచబడ్డట్లుగా సహాయము దయచేయండి. ఈ సంవత్సరం అంతటికి, నీ మాసం అంతటికి కావలసిన నవనూతనమైన కృపను ప్రభా నీ మందిర ఆవరణములో సమకూర్చబడి నీ బిడ్డలందరికీ, ఇంకా రాలేకున్న వారందరికీ అనుగ్రహింపచేయండి అయ్యా. మీకు స్తోత్రములు. లైవ్ ద్వారా అందరైతే వాక్యమును వీక్షిస్తూ ఉన్నారో వారందరి జీవితాలలో ప్రభా దుఃఖము నివారణ కలిగి సంతోషభరితులై నీ నామమును స్మరించినట్లుగా, ఉచ్చరించినట్లుగా, కీర్తించినట్లుగా, నీ కొరకు ప్రహర్షించు వారు వలె ప్రభా ప్రకాశమానమైన వెలుగుతో బ్రతుకున్నట్లుగా కృపనివ్వండి అయ్యా. మీకు స్తోత్రములు. వాక్యమును బోధించిన మీ సేవకును కూడా మరింతగా మీరు బలపరిచి కృపనిచ్చి ఆరోగ్యం ఇచ్చి ఈ సంవత్సరం అంతటికి కావలసిన నవనూతనమైన కృపల చేత, దీవెనల చేత, వాక్కుల చేత ప్రభా మీరు కృపతో నింపి నడిపిస్తున్నందుకు మీకు స్తుతి చెల్లిస్తున్నాం. ప్రభా ఈ మొదటి దినమున ఈ సంవత్సరానికి ప్రభా అయ్యా నీ సన్నిధిలో మమ్మల్ని సమకూర్చారు. నీ సన్నిధిలో ఆనందము చేత ఒక్కొక్కరిని మరొక్కసారి బలపరిచి చిన్నలను బట్టి, పెద్దలను బట్టి, వృద్ధులను బట్టి, తల్లిదండ్రులను బట్టి ప్రభా స్త్రీ పురుషులను బట్టి మీకు స్తుతి చెల్లిస్తున్నాం. దీవించి ఆశీర్వదించి దీవెనల చేత మెండుగా తృప్తిపరిచి మెండైన దీవెనలతో ఒక్కొక్కరు బలపరచబడ్డట్లుగా సహాయము దయచేసి మీ ఘననామానికి మాత్రమే మహిమను తెచ్చుకొనమని ఈ ప్రార్థనా కూడికను ప్రారంభించిన మొదలుకొని ఇప్పటి వరకు ఆత్మదేవునిగా, అదృశ్య దేవునిగా మాతో ఉండి మహిమకరముగా జరిగించినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని సమాధానం సన్నిధి మనకు సకల పరిశుద్ధులకును ఈ నూతన సంవత్సరములో నూతన వాగ్దానమును పొందిన వారందరికీ కృప సదాకాలము తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. ఆమేన్.